మజ్జిగ పులుసు మా వాళ్ళందరికీ తెలుసు. కొత్త వాళ్ళకి పెడతాను, కొత్త వాళ్ళకి. ఏంటంటే టమాటా ఉంటే వేసుకోవచ్చు, మా ఇంట్లో ఇప్పుడు టమాటా లేవులేండి. ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసుకుని ఇదే
టమాటా వేస్తారు
ఇదిగో బెండకాయ కూడా వేసుకోవచ్చు.
పాలు నీళ్ళేసి కాసుకోవచ్చు.
ఇది శనగపిండి, వరిపిండి శనగపిండి అది కొంత ఇది కొంత కలుపుకుంటే పెద్ద గ్యాస్ ఉండదు. ఇది మా పిల్లడైతే దీంట్లో మజ్జిగేసాక ఎక్కువసేపు కదుపుతూ ఉండాలన్నమాట. అసలు ఇది కదుపుతూ ఉండి పక్కన తాలింపు పెట్టుకోవాలి, లేకపోతే అదోలా ఉంటుంది. ఇంకా శనగపిండి వేసే మజ్జిగ వేసాక ఇలా ఇలా కదుపుతానే ఉండాలి, అప్పుడు తాలింపు పెట్టుకోవాలి. కదుపుతా కదుపుతానే తాలింపు పెట్టుకోవాలి. ఒకవేళ కుదరకపోతే పక్కనెట్టి అప్పుడు తాలింపు వేసేసి ఒకసారి ఇలా ఇలా కదుపుకోవాలన్నమాట. నేను ఈ రాగి ఇప్పుడు సేవండి వండొద్దు అంటున్నారు కదా, మా ఎప్పుడో మా అమ్మాయి అంటే అమ్మమ్మ నాడి అవి ఉన్నాయని అవి పర్వాలేదు. ఆ సేవండి ఇప్పుడు కొత్తగా తయారైన సేవండి మంచిది కాదు. ఇప్పుడు సేవండి కొనుక్కోకూడదు. ఎక్కడ పడితే అక్కడ భూములు అవి అన్నీ మన అవన్నీ పట్టుకెళ్ళి పాతవన్నీ ఏంటి ఏయో రేకులు అవి చేసేస్తున్నారు. అలా అందుకని మంచిది కాదు అంటున్నారు. పూర్వమే పర్వాలేదు, వందేళ్ళ నాడు పర్వాలేదు. ఇప్పుడు ఇప్పుడు ఇవి వాడకూడదు. ఇప్పుడు ఇప్పుడు కొత్త సేవండి కొనుక్కోకూడదు. అది మజ్జిగ పులుసు ఇది కొయ్యాలి. ఆ ముక్కు ఉడికిపోయాక ఇది కోసి ఉప్పు కారం అన్నీ వేసేసి ఆ మజ్జిగ నేను ఏంటంటే మా పిల్లోడు చెప్పినట్టు ఉడకనివ్వకోకుండా శనగపిండి ఉడికిన తర్వాత అలాగా తిప్పుతా తిప్పుతా తాలింపు పెట్టేసి మజ్జిగ లాస్ట్లో కలుపుతాను. మజ్జిగను ఎక్కువ ఉడకబెట్టుకో ఉడకబెట్టకూడదు. పెరుగు అసలు ఏ కూరలో వేసి కలుపుకోకూడదు. పెరుగుతోటే కూరలు వండుతున్నారు అందరూ. ఇదేంటంటే ఈ తొక్కలు కూడా పాడేయనమాట. ఇదంతా పేడి పాడేయట్లేదు. ఒక ముక్క వేసి చిన్న ముక్క రెండు ముక్కలు ఈ తోలు ఇది రసం తీసేసుకుంటున్నాను, తాగుతాను అన్నమాట. తర్వాత ఇది మిరియాలు వేస్తాను. మిరియాలు ఆ మిరియాలు ఆ మిరియాలు బూడిద గుమ్మడి అన్నట్టు. ఇది అయ్యి ఇలాగా ఇందులో ఇలా మిరియాలు వేసుకుంటాం అన్నమాట. ఇలా నాలుగు మిరియాల గింజలు వేసుకుంటే వేసేసాను ముందు. అలా మిరియాలు వేసి మిరియాలు మిరియాలు బరా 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 తిప్పితే పొడి.